అందరికీ నమస్కారం. HamsaKathalu కార్యక్రమంలో ఎన్నో స్ఫూర్తిదాయకమైన, ఉపయుక్తమైన, ప్రేరేపణ ఇచ్చే కథలు మీకు నేను చెప్తున్నాను నాకు తెలిసినంత వరకు. అవి అందరినీ అలరిస్తున్నందుకు thanks. మీరు ఈ ఛానల్లో కథలు మీరు విని ఊరుకోకుండా పది మందికి షేర్ చేయమని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఇవాళ కథలోకి వెళితే, సమయం విలువ. మన జీవితంతో కాలం నడుస్తూ ఉంటుంది, కాలంతో పాటు మన జీవితం నడుస్తుంది. ఆ సమయాన్ని చాలామంది చాలా అందరం చాలామందికి అందరం కూడా చాలాసార్లు మనం దుర్వినియోగం చేసుకుంటూ ఉంటాం. దానికి కారణాలు ఎన్నెన్నో. ఇక చిన్న వయసులో అయితే, చదువుకునే వయసులో, ఆ వయసులో అయితే తెలియదు. తర్వాత తెలిసిన తర్వాత ఆ సమయం మనకి వెనక్కి రాదు, ఆ కాలం మళ్ళీ వెనక్కి రాదు. అటువంటి కథ చెప్తే, ఒక ఊర్లో దేవ అనే ఒక చిన్న కుర్రాడు ఉన్నాడు. పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళు అంటే ఉంటాయి అంతే. ఆ తల్లి తండ్రి పొలంలో పనులు చేసుకుంటుంటారు. పర్వాలేదు, బతుకు తెరువు గడుస్తుంది. కానీ డబ్బు బాగా ధనవంతులైతే కాదు. దేవ ఒక్కగానొక్క కొడుకు, వాడికి ఏం చెప్పకుండా అల్లారుముద్దుగా పెరుగుతూ చదివిస్తున్నారు. అయితే ఈ దేవాకి బొత్తిగా బాధ్యత లేదు. ఆ ఆటలు ఆడడం, పొద్దున్నే లేస్తే కాలువలోకి వెళ్ళి ఈతలు కొట్టడం ఫ్రెండ్స్తో కలిసి, అక్కడే ఆ మట్టిలోనే ఏదో ఒకటి కబడ్డీ అని, ఇంకోటని ఇంకోటని గోళీల ఆటని, ఇలాంటి ఆటలన్నీ ఆడడం, ఆ తిరిగి తిరిగి అల్లచిల్లరగా తిరగడం, చదువు కూడా పెద్ద దృష్టి పెట్టలేదు. అంటే ఎంత సమయాన్ని వృధా చేయాలో అంత వృధా చేస్తున్నాడు. ఈ రోజుల్లో పిల్లలు కూడా చాలామంది అదే పద్ధతిలో ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పిన వాడు పల్లెటూరు కుర్రాడు కాబట్టి ఇలాగ కాలువల్లో ఈత కొడుతూ ఇంకో రకంగా ఇంకో రకంగానో వేస్ట్ చేసుకుంటే, చాలామంది సిటీ బాయ్స్ సెల్ ఫోన్లో టైం వేస్ట్ చేసుకుంటారు. సరే, ఇక్కడ మన దేవా విషయానికి వస్తే వాళ్ళ తల్లిదండ్రులు చాలాసార్లు చెప్పి చూశారు, మేమిద్దరం పొలం పనిలోకి వెళ్ళిపోతున్నాం కదరా, నువ్వు సమయాన్ని వృధా చేస్తున్నావు, సమయం తిరిగి రాదు, సమయాన్ని నీ జారిపోతే మళ్ళా మనకు వెనక్కి రాదు, జీవితంలో సమయానికి గౌరవించినవాడే గొప్పవాడవుతాడు అని ఎన్నో రకాలుగా ఆ తల్లి తండ్రి కూడా చెప్పిన వాడు పట్టించుకునేవాడు కాదు, పెడచెవిన పెట్టేవాడు. సరే, ఇలా సాగుతోంది. ఆ దేవా పరిస్థితి అలాగే ఉంది. ఇంకా టైం ఉంటే ఎక్కడున్న రచ్చబండ దగ్గర పల్లెటూళ్ళలో ఈ కొంతమంది కుర్రోళ్ళు, యువకులు, పెద్దవాళ్ళు అంతా కలిసి పేకాడుకుంటుంటారు. అక్కడికి వెళ్ళి వాళ్ళ పక్కన కూర్చొని చూసేవాడు. అడిగి అదో సరదా. ఈ రకంగా ఎన్ని రకాలుగా వాడు జీవితాన్ని వేస్ట్ చేసుకోవాలో అన్ని రకాలుగా వాడు వేస్ట్ చేసుకుంటున్నాడు దేవ. ఇక విషయానికి వస్తే ఆ దేవాకి సరే వాడే మారుతాడు, వాడికి ఇంకా చిన్న వయసు కదా, అటు ఇటు కాని వయసు అని వాళ్ళ తల్లిదండ్రులు సరిపెట్టుకున్నారు. ఊర్లో కూడా ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా ఉండి, ఏంట్రా మీ అమ్మా నాన్నకి సాయం లేకపోగా నువ్వు ఇలా తయారయ్యేంట్రా, రాను రాను నీ పద్ధతి బాగుంటలేదు, నీలో మార్పు రావాలని రకరకాలుగా వాళ్ళు చెప్పడం మొదలుపెట్టారు. ఇలా మొదలు పెడితే వాడు పట్టించుకునేవాడు కాదు, ఏదో విన్నట్టుగా ఊకొట్టేవాడు తప్పితే పట్టించుకునేవాడు కాదు వాడు. ఈ పరిస్థితి ఇలా సాగుతూ సాగుతుంటే ఒకరోజు వాళ్ళ నాన్న అన్నాడు, ఏంటి అరే నేను నేను మీ అమ్మ పొలానికి వెళ్తున్నాం, మీ అమ్మ పొద్దునే అన్నం వండి ఆ బాక్సులు సర్ది లోపల పెట్టింది, ఉట్టి మీద పెట్టింది, అవి తీసుకుని మధ్యాహ్నం ఒంటి గంట ఆ ప్రాంతంగా మేము ఆ టైంలో భోజనం చేస్తాం, అక్కడ పొలంలో పెట్టచ్చు కదా అంటూ పొలంలో పెడితే ఏ కుక్క మూతి పెట్టేస్తుంది, అందువల్ల ఇంట్లోనే పెట్టి వెళ్తున్నావు, నువ్వు ఇవాళ ఖాళీగానే ఉన్నావు కదా, ఆ మధ్యాహ్నం ఒంటి గంటకి పొలం దగ్గరికి వచ్చి ఆ అమ్మ సిద్ధం చేసినటువంటి ఆ బాక్సులు మాకు ఇచ్చేసి వెళ్ళరా అని చెప్పాడు.
ఇంకా దానికేముంది నాన్న తెచ్చి పెడతానులే అన్నాడు. మాట అయితే అన్నాడు. అదే మంచినీళ్ళు కూడా మర్చిపోకురోయ్, అక్కడే పెట్టిందాన్ని నింపి పెట్టిందని చెప్పాడు. సరే అమ్మా నాన్న కలిసి పొలంలో పనులోకి వెళ్ళారు. వీడికి ఎప్పుడైనా సరదాగా పొలంలో వాళ్ళ అమ్మా నాన్న ఏం పని చేస్తారా, కలుపు తీస్తారా, విత్తులు వేస్తారా, వ్యవసాయం ఎలా చేస్తారా, ఆ విషయాలు తెలుసుకోవడం కూడా వీడికి ఇంట్రెస్ట్ ఏం లేదు అసలు. వీడికి అల్లరచల్లగా తిరగడం, ఆ ఫ్రెండ్స్తో కలిసి పెద్ద వేషాలు వేయడం ఏ మిగిలే వీడికి. సరే దేవా చేస్తా అని చెప్పేసరికి తండ్రి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత వీడు మామూలుగా వాళ్ళ నాన్న చెప్పిన మాట మర్చిపోయాడు. మధ్యాహ్నం వేళ లంచ్ సమయంలో వాళ్ళు కట్టుకున్న బాక్సులు అవి తెచ్చిపెట్టమన్నాడు కదా, మర్చిపోయాడు. ఆటలు ఆడుతున్నాడు, ఏదో ఈతలు కొడుతున్నాడు, ప్రతిరోజులాగే జల్సాగా తిరుగుతున్నాడు మన దేవ. తర్వాత ఒంటి గంట అయిపోయింది, రెండు అయిపోయింది, రెండు రెండున్నర ప్రాంతంలో ఇంకో రైతు ఎవడో ఇలాగ బాక్స్ ఒకటి ఇలా కట్టుకుని చేతితో తీసుకుని వెళ్తుంటే అప్పుడు అయ్యో లేట్ అయిపోయింది, నాన్న చెప్పాడు కదా భోజనం తెచ్చిపెట్టమని, పాపం ఆకలేస్తుందేమో అని అప్పుడు అనిపించింది వాడికి. అనిపించి గబగబా ఇంటికి వెళ్ళి ఆ బాక్సులు సర్దుకుని తీసుకుని అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. నాన్న లేట్ అయిపోయింది అన్నాడు. వాళ్ళ అమ్మ నాన్న కోప్పడతాడు అనుకున్నాడు కానీ దేవా మీద వాళ్ళు ఏం కోప్పడలేదు. ఆ భోజనం చేస్తూ కూర్చోరు, నువ్వు కూడా మాతో చేద్దు కానీ భోజనం చేసేసిన తర్వాత, అరే దేవా ఒకే ఒక మాట చెప్తాను నీకు, నేనేమి పాఠాలు చెప్పను, క్లాసులు పీకను. అరే నువ్వు సమయాన్ని ఎలా వాడుకుంటున్నావు అనే దాని మీద నీ భవిష్యత్తు ఆధారపడుతుంది. ఇప్పుడు నీకే అర్థం చేసుకునే వయసు కాదు కానీ మళ్ళా నీకు చెప్తున్నాను, సమయాన్ని నువ్వు చాలా వృధా చేసుకున్నావు, దాని పర్యవసానం చాలా భవిష్యత్తులో ఇప్పుడు వృధా చేసుకున్న దానికి జరిగే నష్టం నీకు భవిష్యత్తు మీద పడుతుంది. ఆ భవిష్యత్తులో అప్పుడు వెనక్కి తిరిగి చూసుకున్నా ఈ సమయం గడిచిపోయిన సమయం రాదు. అప్పుడు నువ్వు పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకున్నా ఆవేశపడినా నువ్వు సాధించేది ఏముండదు. ఒక వయసులో ఈ వయసులో నుంచి ఇలా గ్రోత్ మొదలవుతుంది. ఇప్పుడు నీ కరెక్ట్ వయసు పదిహేను పదహారు ఏళ్ళు, చదువుకో, బాగా చదువుకో, నేను కష్టపడి నేను చదివించుకుంటాను. ఈ తిరుగుళ్ళు, ఈ ఆటలు, చెడు సావాలు, ఈ సావాసాలు, ఈ స్నేహాలు ఏమి ఉపయోగం ఉండదురా జీవితానికి. నా మాట విను, చాలా చాలా కష్టం ఇలా సమయాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావు బాబు, నా కొడుకు గాడు చెప్తానే చాలా లాలనగా చెప్పాడు. తల్లి కూడా నాన్న మాట వినరా, సమయాన్ని పాడు చేసుకో, శ్రద్ధగా చదువుకో, కళ కళాశాలకు వెళ్ళు, సమయమే నీకు దే దేవుడు. ఆ దేవుడిని మనం ప్రత్యేకించి మన సమయాన్ని మనం గౌరవించి సమయాన్ని పూజించుంటే చాలు అని ఎంతోలాగా చెప్పారు. ఆ సరే నాన్న, సరే అమ్మ అని ఏదో అనేసాడు. మళ్ళీ ఆ పట్టుకు అలా పోయాడు. అలా పోయిన తర్వాత ఇంక బుద్ధి ఎక్కడ మారుతుంది? ఆ వయసు అలాంటిది, ఆ బుద్ధి అలాంటిది. అప్పటికి వాడికి అదేం పట్టలే, ఒంటికి పట్టలే. అమ్మ నాన్న చెప్పినా వాడికి ఏం ఒంటికి పట్టలే. అది కొన్నాళ్ళ బట్టి అదే దినచర్య వాడికి. పొద్దున్న లేవడం, ఎక్కడికో పోవడం, ఈతలు కొట్టడం, కాసేపు చెట్లు ఎక్కడం, ఏవో చేయడం, ఈ మట్టిలో ఆడడం, ఇంకోటి ఇంకోటి ఆటలాడడం, తర్వాత ఈ పెద్దవాళ్ళు ఆడే పేకలు అలాంటివి చూడడం, ఇంకా మాట్లాడితే అక్కడ ఎక్కడ కూర్చుని ఊరి చివర గోళీలు ఆడడం, గూటి బిళ్ళ ఆడడం, ఇదే వాడి దినచర్య కదా. ఒక్కసారిగా నాన్న చెప్పే మాటకి అయితే మాటకి పవర్ లేదు కానీ ఆలోచిస్తాడు. ఆ సమయంలో నాన్న ఇలా చెప్పాడు ఏంటని ఆలోచిస్తాడు. దేవా కూడా అలా ఆలోచించాడు. అలా జరిగిపోతున్నాయి. కొన్ని రోజులు జరిగిపోయిన తర్వాత ఒకరోజు ఎండలో పనిచేస్తుంటే దేవా వాళ్ళ నాన్న ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు.
పొలంలోని కుప్ప కూలిపోయాడు. అలసిపోయి ఏదో కుప్ప కూలిపోయినట్టు కూలిపోయాడు. వాళ్ళ అమ్మ చాలా కంగారు పడింది. గబగబా ఆ ఊర్లో వైద్యుడు చూపిస్తే ఇలా పలానా ఏదో హార్ట్ అటాక్ ఏదో వచ్చింది, ఇకపైన ఈ పొలం పనులు ఏం చేయకూడదు, కొన్ని రెస్ట్ తీసుకోండి, లేదా ప్రాణానికి ప్రమాదం అని చెప్పి వాళ్ళు ఏదో చెప్పి ఆయన ఆయన చెప్పడంతో దేవాకి ఇంకా తండ్రికి వెళ్ళొద్దన్నారు పొలం పనులకి, నేను మేము చెప్పేంతవరకు వెళ్ళొద్దని ఆ ఊరి వైద్యుడు ఆచార్య గారు చెప్పారు. దాంతో ఆయన ఇదేంటి ఇదే పరిస్థితి వచ్చింది, వీడు చూస్తే ఇలా బాధ్యత లేకుండా ఉన్నాడు కొడుకు అని బాధపడ్డాడు. కానీ మరి వాడినైనా రక్షించుకోవాలిగా, వాడి మీద భార్య, రైతు రైతు పనులు చేసుకుంటే కానీ ఇల్లు గడవదు. సరే ఈసారి ఏం జరిగింది, ఈ పనులు తల్లి మీద పడిపోయింది. తండ్రి పని కూడా తల్లి ఒకతే పొద్దున ఇంటి పనులు చేసుకోవడం, చక్కబెట్టుకోవడం, తర్వాత పొలంకి వెళ్ళి చూడడం, తర్వాత భర్తకి బాలే కదా కొంచెం ఈ హార్ట్ ఇబ్బంది వచ్చింది కదా ఆయన కూడా సపర్యలు చేయడం. అయినప్పటికీ వీడి దేవాగాడి ధోరణిలో ఏ రకమైనటువంటి మార్పు రాలేదు. బ్యాడ్ లక్ అంటే పరిస్థితులు ఆ రకంగా మనం అలవాటు పడిపోతే మనంతట మార్పు రాదు. వాళ్ళు అనుకుంటూ వచ్చాడు, ప్రతిరోజు అనుకుంటాడు నేను బాగా ఉండాలి ఎక్కడో, కానీ ఎక్కడో ఒకడ ఒక చోట వాడికి వాడికే ఒక ఆలోచన వస్తుంది, డెఫినెట్గా వస్తుంది. అలా జరుగుతూ ఉంటే ఒక్కరోజు వాడి లైఫ్లో టర్నింగ్ పాయింట్స్ ఎలా వస్తాయి, ఎప్పుడు వస్తాయి, ఏ మాట మనల్ని ట్రిగర్ చేస్తుందో తెలియనట్టుగా ఒక పెద్దవాళ్ళంతా కూర్చుని ఒక మధ్యాహ్నం పూట పేక ఆడుకుంటున్నారు. ఒక రచ్చ ఊరి మధ్యలో ఉన్న రచ్చబండి పక్కన ఎక్కడో కూర్చుని ఆడుకుంటున్నారు. వీడు ఉత్సాహం కదా, వీడు అక్కడికి వెళ్ళి చూస్తున్నాడు. వీడు అనుకుంటున్నాడు అంతదాకా అమ్మ కష్టపడుతుంది, అమ్మకి ఏదైనా సాయం చేస్తే బాగుండు, కానీ ఆ బుద్ధి సహకరించట్లే. బుద్ధి తండ్రి ఇంట్లో పడుకుంటున్నాడు మందులు వేసుకుని. ఇలా ఉంటే అక్కడ ఆడుకుంటుంటే వీడు వెళ్ళి ఉత్సాహంగా కుతూహలంగా చూస్తున్నాడు అటు ఇటు. వీడు ఆడట్లేదు కానీ వీడికి అంత వయసుగా లేదు కాబట్టి వాళ్ళు ఏం కలుపుకోవట్లేదు. కానీ అలా ఇలా చూస్తున్న సమయంలో ఆ ఊరి పెద్ద ఒక ఆయన రామరాజు అని చెప్పి పెద్ద ఆయన, ఆ ఊరు మాట అందరికీ చెల్లుబాటు అవుతుంది ఆయన దగ్గర. ఆయన వెళ్ళి చూసేసరికి పెద్ద ఈ ఈ రామరాజు గారు రచ్చబండ దగ్గరకు వచ్చేసరికి ఆ పేక ఆడుకునే వాళ్ళు ఒకడు సైలెంట్గా పక్క జరుకున్నాడు. ఈ కుర్రోడు ఒకడు దేవా కనపడ్డాడు. ఇలా రారా అన్నాడు దేవాన్ని. ఆయన ఏ ఊరి పెద్ద కదా అని దగ్గర గబగబా వెళ్ళాడు. ఏమనలే, అరే నువ్వు చేస్తున్న పని అయినా బాగుందా అన్నాడు. అరే దేవా నువ్వు చూసు, ఇక్కడ మీ నాన్న మంచం పట్టాడు, ఇల్లు గడే గడిచే పరిస్థితి లేదు, మీ అమ్మ ఒకతే అటు ఇంటి పని, మీ నాన్న ఆరోగ్య పరిస్థితి చూసుకుంటూ పొలం పనులు ఒక్క ఆడపిల్ల చేసుకుంటుంది. అలాగా నీకేం చీమ కుట్టినట్లేదా, నీకు బాధ్యత లేదా, కనీసం వదిలే, నీ మీద నీకు ఎలాగ బాధ్యత లేదు. అక్కడ మంచం మీద ఉన్న నాన్న అటు కష్టపడుతూ రాత్రి పాటు కష్టపడుతూ మీ అమ్మ ఏమీ నీకు స్పృహ లేదా, ఏ పని చేయాలని నీకు లేదా అన్నాడు. వెంటనే అది కాదన్నాడు. ఏం కాదురా నీకు బుద్ధి లేకుండా చెప్పేవాడు లేకుండా తయారవుతున్నా కొంచెం కేకలేశాడు. ఎవరైనా పెద్దవాళ్ళు కేకలేస్తే పని చేస్తారు, ఇప్పుడు కేకలు వేయకూడదు పిల్లలు ఫీల్ అవుతారు అనుకుంటున్నారు, కానీ తప్పది. చెప్పే చోటు చెప్పాలి, కష్టం చెప్పే చోటు చెప్పాలి, మాట చెప్పే చోటు చెప్పాలి.
గారాబం అని చెప్పి ఏమి చెప్పకుండా ఊరుకుంటే వాడు ఎందుకు పనికి రాకుండా తయారవుతారు పిల్లలు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. సరే తిట్టిన తర్వాత ఏ పని నీకు రాదా అన్నాడు. వెంటనే వీడు నసుగుతూ దేవా ఏమనంటే, నాకు ఏ పని రాదండి, నేర్చుకోవాలనుకున్న నాకు ఏం రావట్లేదండి, ఈ పొలం పనుల మధ్యలో మా నాన్నతో కలిసి ఒకటి రెండు సార్లు వెళ్ళానండి, నాకేమీ రాలేదండి, అందుకే ఇంట్లో వెళ్ళి చదువుకో అన్నాడు నాన్న. అంటే మరి పిచ్చివాడా, నువ్వు కష్టపడిపోతావు మీ ఎండలో అని చెప్పి ఆ కష్టం తన మీద వేసుకుని మీ అమ్మ నాన్న నిన్ను సుఖంగా చదివిస్తున్నారు, రాకపోవడం ఏముందిరా, నువ్వు మరి నువ్వు ఇక్కడ ఈత కొడుతున్నావు పొలంలో, ఆ ఈత ఎలా వచ్చింది, పొలంలో ఈత ఎలా వచ్చింది, చెట్లు ఎక్కుతున్నావు, చెట్లు ఎక్కడ వచ్చింది, మనసుంటే మార్గం ఉంటుంది, బాధ్యత ఉంటే తెలుస్తుంది, బాధ్యత తెలిస్తే అన్నీ తెలుస్తాయి, అవన్నీ ఆ పనులు నీకు ముందు నుంచి వచ్చాయి, నీకు పరుగులు తీస్తున్నావు మీ మీ వాళ్ళతో కలిసి, దానికి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది, నువ్వు చాలా సమయం వేస్ట్ చేస్తున్నావు, నీకు భవిష్యత్తు మీద చింత లేకుండా పోయింది, ఎందుకు పనికి రాకుండా పోతావు, ముందు ఏదైనా పని చేసుకో, మీ అమ్మ నాకు సాయం చెప్పి గట్టిగా దులిపడేశాడు. దులిపడేసరికి వీడికి కొంచెం దేవాగాడికి కొంచెం ఆ పెద్ద అని చెప్తే, అంటే ఎవరైనా ఒక పెద్ద చెప్తే మనకు మాట అన్నట్టుగా ఈ ఊరి పెద్ద కూడా దృష్టిలో పడిపోయిన ఊరందరూ నిన్ను చూసి మీ అమ్మ నాన్న గడవపడాలరా, ఇలా దరిద్రంగా ఉంటే మీ ఊరు వాళ్ళంతా కూడా తూ అంటారు, పలానా వాళ్ళ అబ్బాయి ఇలా అని చెప్పేసి ఆయన గట్టిగా తిట్టాడు ఆ రామరాజు గారు, ఆ ఊరి పెద్ద. తిట్టిన వెంటనే సరే వీడిలో ఒక ఒక ఆలోచన మొదలైంది, నిజంగా చేసి ఇది కరెక్ట్ బతుకు కాదు కదా, ఎన్నాళ్ళు అమ్మా నాన్న చెప్తున్నారు, మా స్కూల్ టీచర్లు చెప్తున్నారు, ఆఖరికి ఈ ఊరి పెద్ద చేతి కూడా నేను చెప్పించుకున్నాను, పదిహేను పదహారు ఏళ్ళంటే వాడికి తెలివితేటలు వచ్చేసాగా అని దేవాలో ఒక ఫైర్ మొదలైంది. ఎవరైనా వాళ్ళలో వాళ్ళకి ఒక ఫైర్ మొదలైతే ఇంకా ఆగదనమాట. అది మనం తెలుసుకోవాల్సింది. ఇక్కడ ఈ ఈ ఈ కీ వీళ్ళ ఎక్కడైతే లాక్కున్నాడో ఆ కీ ఆయన మాటల ద్వారా ఓపెన్ అయింది. ఈ ఊరి పెద్ద రామరాజు గారి మాట. తర్వాత ఆ రోజు రాత్రంతా బాగా ఆలోచించాడు, చిచ్చి ఎంతైనా కష్టపడదాం, చెమట చిందిద్దాం, అమ్మా నాన్నకి బరువుగా బతకూడదు, వాళ్ళకి సాయంగా బతకాలి అని వాళ్ళు ఆ పదహారేళ్ళ దేవాలో రకరకాల ఆలోచనలు ఉక్కిరి బిక్కిరి అయిపోయింది అన్నమాట. ఆ తెల్లారి లేచిన తర్వాత ముందే తయారైపోయి వాళ్ళ అమ్మ ఏడింటికి అలా వెళ్తుంటే వాళ్ళ నాన్నకు కూడా కొంచెం సాయం మీద వచ్చేసి మందులు అవి ఇచ్చి, నాన్న నేను కూడా అమ్మకు తోడుగా నేను పొలానికి వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్త అని చెప్పేసేసి అనేసరికి ఆయన ఆశ్చర్యపోడు, ఏమిట్రా దేవా అంటే, అవునాన్న నువ్వు ఇలా మంచం మీద ఉన్నావు కదా, నీకు తగ్గే వరకు నేను అమ్మకు సాయంగా వెళ్దాం అనుకుంటున్నాను అంటే చాలా సంతోషించాడు. అమ్మతో కూడా చెప్పాడు, అమ్మ నేను కూడా నీతో వస్తాను పద, నాకు ఏమొస్తుందో అదే చేస్తాను, నేను నేర్చుకుని చేస్తాను అని చెప్పేసి అక్కడికి వెళ్ళడం మొదలెట్టాడు. పొలానికి వెళ్ళడం. ఇంకా వాడిలో అప్పటి నుంచి ఇంకా ఈ చెడు తిరుగుళ్ళు, చెడ్డ ఏదైతే అల్లరి చిల్లర వేషాలు ఇవన్నీ కూడా ఫుల్ స్టాప్ పెట్టాడు. ఆ రోజు నుంచి తెల్లారు లేవడం, పొలంకి వెళ్ళడం, వాళ్ళ అమ్మతో కలిసి అక్కడ పొలంలో ఏ పనులు ఉంటే అవి చేయడం, ఆ మధ్యాహ్నం ఏదో వాళ్ళ అమ్మ పెట్టి అన్నం తినడం, రాత్రి దాకా పనిచేయడం, ఇంటికి రావడం, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారికి ఏమో మందులు అవి ఇచ్చి సపర్యలు చేయడం. అలా అలా చూసేసరికి ఇప్పటిదాకా వీడి మీద ఊర్లో వాళ్ళకి అమ్మా నాన్నకు ఉన్నటువంటి ఏహ్యమైన భావం, అసహ్యకరమైన భావం అంతా మారిందన్నమాట. అరే బాధ్యత తెలుసుకున్నాడు, తండ్రిలాగా ఆ అనారోగ్యం వచ్చేసరికి కుర్రోడు చేతికి వస్తున్నాడు, వాడే పొలం పనులు చేసుకుంటాడు. అందరూ అందరూ కూడా ఈ దేవా మీద ఉన్నటువంటి ఈ దృష్టి మారిపోయింది. వీడు కష్టపడి చేసేసరికి వాళ్ళెవరికి ఊర్లో వాళ్ళకి ఏం కలిసి వస్తుంది, వీడు కష్టపడితే వీళ్ళ అమ్మా నాన్నకు ఉపయోగపడుతుంది. కానీ సమాజం ఎవరైనా గొప్పవాడు అవుతున్నాడో కష్టపడితే వాడి దృష్టి చూసి వాళ్ళని మెచ్చుకుంటుంది. వరస్ట్గా తిరిగితే కూడా మనకి నానా మాటలు అంటారు సమాజంలో, ఎదవలా తయారాడు, దరిద్రంగా ఉన్నాడు, బాధ్యత లేదు, టైం విలువ తెలియదు అంటూ ఉంటారు. అంటే వాళ్ళకి సంబంధం ఏంటి, నా లైఫ్ కదా అనుకోవడం. ఎందుకంటే మనమంతా సమాజంలోనే బతుకుతున్నాం. సమాజంలో బతుకుతున్నప్పుడు సమాజం అంటుంది, సమాజానికి మనం సమాధానం చెప్పాల్సిన బాధ్యత మనపై ఉంది. అలాగే సమాజంలో మనిషి కూడా చాలామంది చూసి వాడు అలా ఉన్నాడంటే వీడు మనం కూడా అనుకుంటాం, అది తప్పులేదు. మనంతా సమాజంలో సంఘంలో బతుకున్నటువంటి జీవులం కాబట్టి ఈ రకమైన మాటలు వస్తాయి. ఆ దేవాల వచ్చేసరికి వాడు కొన్నాళ్ళకి వాళ్ళ పరిస్థితులు తారుమారు. ఎందుకంటే వీడు కూడా కష్టపడడంతో పరిస్థితులు మారే, వీడు అన్ని రకాల వ్యవహారాలు కూడా చూసుకుంటున్నాడు, పది రూపాయలు దాచుకుంటున్నాడు. ఈలోగా తండ్రికి కూడా ఆరోగ్యం కుదిరిపడింది, ఆయన కూడా నెమ్మదిగా పొలం దగ్గరకు వచ్చి చూసుకోవడం అన్ని చేస్తున్నాడు. తర్వాత వాళ్ళ జీవన స్థితి పెరిగిందనమాట. ఎప్పుడైతే వీడు కరెక్ట్గా ఉన్నాడో అక్కడితోనే ఆయనకు ఆరోగ్యం మెరుగుపడిపోయింది. నా కొడుకు తెలుసుకున్నాడు, సమయం విలువ తెలుసుకున్నాడు, టైం విలువ తెలుసు, టైం వేస్ట్ చేయట్లేదు, ఇప్పుడు కష్టపడుతున్నాడు, ఇంకా వీడికి తిరుగులేదు, వాళ్ళలో మార్పు వచ్చింది, thanks God అనే తండ్రి తల్లి అనుకున్నారు. ఆ తర్వాత ఆ సమయం విలువ తెలుసుకున్న తర్వాత వాడు ఏ రోజు కూడా సమయాన్ని కోల్పోవడానికి, సమయాన్ని సమయాన్ని వృధా చేయడానికి ఇంకెప్పుడు జీవితంలో ఒక అనుభవం వస్తే చాలు, ఒక్కసారి షాక్ కొడితే మళ్ళీ కరెంట్ వైర్లు మనం ముట్టుకోం కదా. అలాగా ఇక్కడ మన పెద్ద ఆ పెద్ద వచ్చి వాడి యొక్క బాధ్యతను గుర్తు చేసి సమయాన్ని వృధా చేస్తున్నారా వెధవా అని చెప్పడంతో, కాబట్టి పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఒక్కసారి వాళ్ళు ఏదో బాధపడిపోతున్నారు, వాళ్ళు ఏదో ఫీల్ అయిపోతున్నారు అని కాకుండా ఇది టైం వేస్ట్ చేయకు, సమయాన్ని వృధా చేసుకోకు, భవిష్యత్తులో బాధపడతావు, రాబోయే రోజుల్లో కష్టపడిపోతావు, నష్టపోతావు అని చెప్పేవాడు కూడా ఉండాలి. చిన్న వయసులో తెలియవు, ఒక్కసారి పదే పదే చెప్పాలి, ఒకసారి చెప్తే అర్థం కాదు. ఇప్పుడు మన దేవాగాడు కూడా వాళ్ళ అమ్మ నాన్న చుట్టుపక్కల వాళ్ళు చాలాసార్లు చెప్పినా ఎక్కంది ఆ ఊరి పెద్ద రామరాజు గారు చెప్తే ఎక్కడ ఏముంటుందో, ఏ మాటలో ఏ మార్చి ఉంటుందో తెలియదు, చెప్పేవాళ్ళు ఆ స్థాయిలో ఎలా ఉంటుందో తెలియదు. కానీ మొత్తం మీద దేవాలో ఒక అద్భుతమైన మార్పు వచ్చి ఆ ఊర్లో అందరికీ కూడా ఒక ఆదర్శమైన యువకుడిలా తయారాడు. తర్వాత పొలాలు కొన్నాడు, స్థలాలు కొన్నాడు, అన్ని రకాల వ్యవసాయాల నుంచి ఆవులు కొని ఇది కూడా పాడి కూడా చూసుకున్నాడు. తర్వాత వ్యాపారంలో దిగాడు. అలా వాడి జీవితాన్ని ఒక్క మాట మార్చినట్టుగా సమయాన్ని వాడి చేతుల్లో తీసుకుంటే అది వాడికి ఉపయోగపడుతుంది. సమయాన్ని అలా చేతులు వదిలేస్తే సమయం వీడి దూరం అయిపోతుంది, మళ్ళా తిరిగి రానిది సమయం. కాబట్టి పదే పదే సమయం గురించి మాట్లాడుకుంటే మనం సమయంతో పాటే ట్రావెల్ చేస్తాం, టైంతో పాటే మనం ట్రావెల్ చేస్తాం. కాబట్టి మనం టైంకి చాలా గౌరవం ఇవ్వాలి, కాలానికి గౌరవం ఇవ్వాలి, సమయానికి విలువ మనం అంచనా వేయాలి, అమూల్యం. మన జీవితంలో ప్రతి క్షణం గడిచిపోయిన క్షణం వల్ల మందే, ఎవరిదో ఖర్చు పెట్టట్లే. డబ్బు ఖర్చు పెడితే మళ్ళా సంపాదిస్తాం, కానీ సమయాన్ని ఖర్చు పెడితే ప్రతి క్షణం అమూల్యంగా బతకాలి. సమయంలో ఇంకోటి ఉంది, మన ఆ సమయం మనకి మన అందుబాటులో ఉన్నంతసేపే మనం చేయగలగాలి. తర్వాత మనం పెద్దవాళ్ళు అయిపోతే మళ్ళా రాదుగా వెనక్కి. కాబట్టి సమయానికి మనం గౌరవం ఇవ్వాలి, సమయాన్ని వృధా చేయకూడదు. ఆ సమయానికి రెస్పెక్ట్ ఇస్తే చాలు. తెలుసుకున్నారు కదా, thank you.